మంగళ నామ సీతారామ రామ సర్వలలిత శాంతి రామ రామ. నీవు నేనని భేద బుద్ధి మాపి మాలో నీవు మాని జ్ఞాన శుద్ధి రామ రామ.
నీవు నేనని
భేద బుద్ధి మాపి మాలో నిలుపుమానే జ్ఞాన శుద్ధి రామ రామ. సర్వమంగళ నామ సీతారామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ. ఏకశిలాపురివాస సీతారామ రామ లోకేశ బహురూప విలాస కోదండ రామ. సర్వమంగళ నామ సీతారామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ. రామకృష్ణ గోవింద నారాయణ సీతారామ గోవింద నారాయణ రామకృష్ణ గోవింద నారాయణ కృష్ణ రామ గోవింద నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ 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 శ్రీమన్నారాయణ.
నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
నారాయణ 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 శ్రీమన్నారాయణ.
రామకృష్ణ గోవింద నారాయణ కృష్ణ రామ గోవింద జై రమారమణ గోవింద
నారాయణ. హరి. ఆపరే సమర్థ గోవింద హరి. ఆత్మవద్ద గోవింద హరి. జై రమ రమణ గోవింద హరి.
అయ్యా, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి.
అయ్యా,
ప్రసాదం కాబట్టి అందరు కూర్చోండి. ప్రసాదం అందరు కూర్చోండి.
కళ్యాణం అయిపోయింది. చదివింపుల కార్యక్రమం చదివించే వాళ్ళందరూ కూడా చదివించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పరిటాల శ్రీనివాసరావు గారు 216 రూపాయలు.
అందరు కూర్చోండి.
కనమర్లపూడి హనుమంత.